నమస్తే ఎవ్రీవాన్. ఈరోజు అయితే మనము బనానాతో chips with two tea spoon ఆయిల్తో ఎలా చేయాలో చూసేద్దాం ఎయిర్ ఫ్రైయర్లో. ముందుగా బనానా స్కిన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత మీకు ఇష్టం వచ్చిన షేప్స్లో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడైతే ఒక చిన్న జీవిత సత్యాన్ని కథ రూపంలో చూసేద్దాం. ఒక ప్రశాంతమైన అరణ్యంలో చిన్న పిట్ట ఉండేది. ఆ పిట్టకి దగ్గరగా జీవించే పావురాలు, గువ్వలు అందరూ కలిసి ఎగురుతారు, కలిసి ఆడుకుంటారు. బయటికి చూస్తే వాళ్ళు చాలా దగ్గర వాళ్ళలాగా కనిపించేవారు. ఒకరోజు తీవ్రమైన వర్షాలు వచ్చాయి. పిట్టగూడు చెదిరిపోయింది. రెమ్మలు తడిసి ఎగరలేని స్థితికి వచ్చింది. అది తన దగ్గర ఉన్న పావురాలను చూసి అనుకుంది, ఎప్పుడైనా వాళ్ళు నన్ను ఆశ్రయం ఇచ్చేవారేమో. కానీ పావురాలు ఏమీ చెప్పలేదు. ప్రతి ఒక్కరూ తమ గూడు, తమ పిల్లలు, తమ భద్రత మాత్రమే చూసుకున్నారు. పిట్ట ఒక మాట అడగలేదు. ఎందుకంటే నిజమైన మనసున్న వాళ్లకు అడగాలి అనిపించదు. ఆ పిట్ట ఒక పాత పెద్ద వేప చెట్టు కిందకు చేరింది. ఆ చెట్టు దాని దగ్గర బంధువే కాదు, రోజూ మాట్లాడుకునేది కూడా కాదు. కానీ ఆ వేప చెట్టు తన పెద్ద కొమ్మను వంపుకొని ఆ పిట్టను వాన నుంచి కాపాడింది. గాలి వాన ఎగసినా చెట్టు తన నీడను తగ్గించలేదు. కొన్ని రోజుల తర్వాత వాన తగ్గింది. పిట్ట మళ్ళీ బలంగా ఎగరగలిగింది. అది తిరిగి పావురాల దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఆ వేప చెట్టును మాత్రం ప్రతిరోజు వచ్చి మెల్లగా కూసేది కృతజ్ఞతతో. ఈ స్టోరీ ఇంకా ఉంది. ఇప్పుడైతే కట్ చేసుకున్న ముక్కల్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon salt, one teaspoon oil add చేసి ఈ అరటి ముక్కలకి బాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా పట్టించాలి. తర్వాత ఎయిర్ ఫ్రైయర్లో ఇక్కడ చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసుకోవాలి.
తర్వాత air fryer temperature one eighty degrees set చేసుకొని టెన్ మినిట్స్ ఉంచి తర్వాత చూడండి ఎలా వస్తుందో, తర్వాత ఏం జరుగుతుందో చూడండి.
ఇక కథలోకి వస్తే, ఒకరోజు అడవి అడిగింది, నీకు దగ్గరగా ఉన్న పక్షులు ఏం చేయలేదు, కానీ నీకు తెలియని చెట్టు నిన్ను ఎందుకు కాపాడింది అని. పిట్ట చిరునవ్వుతో చెప్పింది, దగ్గరగా కనిపించే వాళ్ళందరూ మన వాళ్ళు కాదు, మరి మన వాళ్ళందరూ మన దగ్గర ఉండరు. అసలు ప్రేమ, నిజమైన బంధము అవి కష్ట అసలు ప్రేమ, నిజమైన బంధాలు అవి కష్టకాలాల్లోనే తెలిసి వస్తాయి. ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని. ఎవరు మనకు ఏమి చేయకపోయినా మనం మంచిగానే ఉండాలి. ప్రకృతిలా బంధాలు లెక్కలతో కాదు, హృదయాలతో నిలుస్తాయి. చూడండి ఎంత క్రిస్ప్గా వచ్చాయో banana chips. ఇప్పుడైతే చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. చూడండి చూడండి వినిపిస్తుందా సౌండ్ మీకు? Like, subscribe and stay connected.